ఇందుకూరుపేట మండలం ఎంఆర్ఓ ఆఫీస్ నందు తహసీల్దార్ కృష్ణప్రసాద్ మాట్లాడుతూ సోమశిల నుండి పెన్నా నదికి నీరు వదిలారు. కావున పల్లిపాడు, నిడిముసలి, ముదివర్తిపాలెం, రాముడుపాలెం గ్రామ వీఆర్ఓలు వెంటనే ఈ విషయం గ్రామంలో దండోరా చాటింపు వేయించండి అని అన్నారు. ఎవరూ నదిలోకి వెళ్లరాదని తెలిపారు. ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని సూచించారు.
Monday morning let us ensure that all department attend. కూడా ఒక సర్క్యులర్ ఇన్స్ట్రక్షన్ అయితే వచ్చింది saying that some departments are not attending అని.
ఇప్పుడే అందిన సమాచారం ప్రకారం Somasila reservoir నుంచి పెన్నా నదిలోకి నీరు విడుదల చేస్తున్నారని తెలిసింది.
సో దయచేసి తహసీల్దార్, please ensure that all the department H O Ds of that mandal is attending that grievance on the said day.
కాబట్టి మన పెన్నా నదికి ఆనుకొని ఉన్న తీర ప్రాంత ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఎవరు కూడా మనుషులు కానీ జంతువులు కానీ పెన్నా నదిలోకి తీసుకొని పోవద్దు.
అదేవిధంగా డివిజనల్ స్థాయిలో కూడా divisional head of concern department, ఏ డిపార్ట్మెంట్ అయినా సరే, they have to attend with R D O or sub collector, because మీ దగ్గరకే ఎక్కువ మంది వస్తారు కాబట్టి మీ లెవెల్లోనే ఇష్యూ సాల్వ్ చేయడానికి అవకాశం ఉన్నాయి కాబట్టి.
ఉన్నట్టే ఉండి వా నీరు ఎక్కువగా రావడం జరిగితే ప్రాణాపాయం జరగవచ్చు. కాబట్టి అందరూ అలర్ట్గా ఉండి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరడమైంది. ఎవరు కూడా ప్రస్తుతానికి పెన్నా నదిలోకి ఈరోజు పోవద్దు. Thank you.